Hi friends, welcome back to our channel. నేను మీ రమ్య. ఈరోజు చాలా హెల్తీ అయిన snacksrecipe చేసి చూపిస్తున్నాను. నువ్వుల లడ్డూలు పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా మంచిది. రోజుకు ఒక నువ్వుల లడ్డు తింటే ఎదిగే పిల్లలకి చక్కగా కాల్షియం అందుతుంది. దీనిలో బెల్లం కూడా ఉండడం వల్ల ఐరన్ కూడా లభిస్తుంది. రుచి కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు నచ్చిన వీడియో ఓపెన్ చేసి చూడొచ్చు. ఇలాంటి మరెన్నో స్నాక్స్ రెసిపీస్ నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. ప్లే అవుతున్న వీడియోలో ఛానల్కి సంబంధించిన లింక్ ఉంటుంది, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. పూర్తి వీడియో మీకు వివరంగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.